హాయ్ అండి, welcome back to our channel KS ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. ఇక్కడ పెడుతున్న సీతాఫల్ చెట్టు వచ్చి మా గేటు ముందర ఉందండి. దాదాపు 3 ఇయర్స్ చెట్టు అనుకుంటా అండి. పోయినసారి అయితే ఎక్కువగా కాయలు కాయలేదు, చిన్నది కదా. ఈసారి అయితే చాలా కాయలు ఇలా కాసిందండి. అది కూడా నాకు ఎలా తెలిసిందంటే మొన్న వినాయక చవితి రోజు ఒక పత్రి తెంపుదామని పోతే చాలా కాయలు పెద్ద సైజులో కనిపించాయండి. వెంటనే ఒక వీడియో అయితే తీసి పెడుతున్నాను. ఓకే అండి, ఈ చెట్టు గురించి అయితే చెప్పాను కదా. ఈ పండు తినడం వల్ల మనకి ఏ ఏ పోషకాలు బాడీకి లభిస్తాయో కూడా ఇక్కడ కొంచెం క్లుప్తంగా అయితే చెప్తానండి, నాకు తెలిసిన కొన్ని విషయాలు. ఇది మన బాడీకి పెద్దవాళ్ళకే కానీ చిన్నపిల్లలకే కానీ, ఇంకా చెప్పాలంటే గర్భిణీ స్త్రీలకు కూడా చాలా ఉపయోగకరం అండి ఈ పండు తీసుకోవడం వల్ల. కాకపోతే మాత్రం ఎవరు తీసుకున్నా మోతాదులో తీసుకోవాలి. ఒక 100 గ్రామ్స్ సీతాఫలం తీసుకుంటే దానిలో 94 కిలో క్యాలరీస్ల శక్తి అందుతుందండి. దీనిలో ఒక ఇంత శక్తే కాకుండా విటమిన్స్, మినరల్స్ కూడా ఉంటాయండి. అవేంటంటే vitamin A, B, C and K అండి. సీతాఫలం తీసుకోవడం వల్ల ఇందులో విటమిన్ ఏ ఉండడం వల్ల కంటి చూపు అనేది మెరుగవుతుందండి. అలాగే సి విటమిన్ వల్ల చర్మమే కానీ జుట్టే కానీ ఆరోగ్యంగా మెరుస్తాయండి. తర్వాత వచ్చి ఇందులో బి విటమిన్ వల్ల కడుపు ఉబ్బరం, అజీర్తి, అల్సర్ లాంటిది ఏమైనా ఉంటే పోతుందండి. ఈ పండులో ఉండే ఫైబర్ వల్ల గర్భిణీ స్త్రీలు ఎవరైనా మలబద్ధక సమస్యతో బాధపడితే ఈ పండును అప్పుడప్పుడు తీసుకోవడం వల్ల, అంటే సీజనల్గా దొరుకుతుందిగా, దొరికినప్పుడు తీసుకుంటే వాళ్ళకి ఆ సమస్య నుండి ఉపశమనం అయితే లభిస్తుందండి. సీతాఫలంలో మినరల్స్ కూడా ఉంటాయని చెప్పాను కదా, అవేంటంటే potassium, magnesium, phosphorus, sodium, iron ఇవన్నీ కూడా ఉంటాయండి. ఈ ఐరన్ వల్ల అనీమియాతో బాధపడేవారు తరచుగా సీతాఫలం తీసుకోవడం వల్ల హిమోగ్లోబిన్ పర్సంటేజ్ అనేది బ్లడ్లో పెరిగి మనకు ఎనిమిక్ సమస్య తగ్గుతుందండి. అలాగే మెగ్నీషియం, సోడియం, పొటాషియంలో ఉండే పోషకాల వల్ల కూడా మనకి బాడీలో పేరుకుపోయిన చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ని పెంపొందిస్తుందండి. గుండె సమస్యలు ఇలా దూరం అవుతాయండి ఈ సీతాఫలం తీసుకోవడం వల్ల. ఎముక పటిష్టానికి కూడా ఇది దోహదం చేస్తుందండి. ఎలా అంటే ఎముకలలో మనకి బలహీనంగా ఉండి ఆర్థరైటిస్ సమస్య, రుమటాయిడిస్ సమస్య లాంటివి ఉన్నప్పుడు సీతాఫలం తీసుకుంటే దానిలో ఉండే కాల్షియం వల్ల బొక్కలలో బలం అనేది పెరుగుతుందండి. ఓకే అండి, ఎవరికైనా ఇది వరకు సీతాఫలం తినడం ఇష్టం లేకపోతే, ఇష్టమున్న వాళ్ళకైతే ఓకే, ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పటి నుంచి తప్పకుండా మీరందరూ కూడా సీజనల్గా దొరికినప్పుడు తప్పకుండా తినండి. సీజనల్గా అని ఎందుకంటున్నానంటే ఈ మధ్యకాలంలో సీతాఫల్స్ కూడా సీజన్ అయిపోయిన తర్వాత కూడా చాలా రోజుల వరకు వస్తున్నాయి. వాటి వల్ల ఉపయోగం ఉంటుందో ఉండదో తెలియదు, కానీ ప్రకృతి సిద్ధంగా సెప్టెంబర్ మాసంలో దొరికే సీతాఫలం అయితే మంచివండి ఆరోగ్యానికి. ఇంకొకటండి, సీతాఫల్ అందరూ తినచ్చా అంటే కొంతమంది అందులో తినని వాళ్ళు కూడా ఉన్నారండి. షుగర్ ఉన్న వాళ్ళు దాదాపు సీతాఫల్ ఎప్పుడో ఒకటి తప్ప తినకపోతేనే చాలా మంచిదండి ఆరోగ్యానికి. సో అందుకే హితంగా తీసుకోవాలి, హితంగా ఉండాలి. ఓకేనా అండి? ఓకే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.